కిషన్ రెడ్డి గారి మాటలు చూస్తే ఆశ్చర్యం అనిపించింది హైదరాబాద్ నగరం అనేటువంటిది ఒక హెరిటేజ్ అడ్డా హైదరాబాద్ నగరం అనేటువంటిది ఒక చారిత్రాత్మకమైనటువంటి నగరం అటువంటి ఈ హైదరాబాద్ నగరానికి సంబంధించి పార్లమెంటు సభ్యుడిగా కేంద్ర టూరిజం మంత్రిగా నేను అడుగుతున్న సూటిగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కావచ్చు హెరిటేజ్ డిపార్ట్మెంట్ కావచ్చు టూరిజం డిపార్ట్మెంట్ కావచ్చు ఇప్పుడు బొగ్గు కొనాలి గత ఐదు సంవత్సరాలే ఉంది ఇప్పుడు శాఖ గురించి అల్లే ఇప్పుడు ఐదులే ఐదు సంవత్సరాలే హైదరాబాద్ నగరానికి ఏం నిధులు తీసుకొచ్చినామో అని అడుగుతా ఉన్నాం ముందుగా హైదరాబాద్ స్మార్ట్ సిటీ చేయలేదు కేంద్రం నుంచి ఒక రూపాయి ప్రత్యేక నిధి తీసుకురాలి అమృత్ పథకం కింద ఒక రూపాయి తీసుకురాలి కేంద్రంలో నగరాల అభివృద్ధికి సంబంధించి పది సంవత్సరాల బీజేపీ కాలంలో హైదరాబాద్ అభివృద్ధికి జీహెచ్ఎంసీ అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ చేసింది ఏమైనా ఉందా కిషన్ రెడ్డి గారు ముందు చెప్పండి అని అడుగుతా ఉన్నా ఒక్క రూపాయి కూడా సహకారం చేయకుండా గత ప్రభుత్వంతో అంటగాగి కేంద్రము రాష్ట్రము ఇద్దరు కూడా లాగా వ్యవహరించి హైదరాబాద్ని నిర్లక్ష్యం చేసింది మీరు కాదా అని అడుగుతా ఉన్నాం ఇలా స్థానిక సంస్థల అధికారాలు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ ఆధునీకరణ ద్వారా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు తప్ప మా హక్కు కేంద్రం నుంచి ఒక్క రూపాయి అయినా ప్రత్యేకంగా నిధులు తెచ్చినారా అని అడుగుతా ఉన్నాం స్థానిక ఎంపీలు మీరు పార్లమెంట్ సభ్యులు ఇక్కడ ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం నుంచి నిధులు రావాలని అనేక సందర్భాల విజ్ఞప్తి చేసినాం మా గౌరవ ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అడుగుతా ఉన్నారు కేంద్ర మంత్రి అయిన హైదరాబాద్ నుంచి యావత్ తెలంగాణకు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు రండి మా మంత్రివర్గంతో మనందరం కూర్చొని ఈ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఒక ప్రణాళిక చేసుకుందాం గతంలో ఆ ప్రభుత్వానికి అటువంటి ఆలోచన లేదు కావచ్చు మీకు కూడా అటువంటి ఆలోచన లేదు కావచ్చు అని చెప్పినాం మీరు కేంద్ర మంత్రి అయిన తర్వాత హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా మిమ్మల్ని గౌరవంగా కెలవడానికి వచ్చిన హైదరాబాద్ అభివృద్ధిలో సహకారం అడిగినాం కానీ ఇక జీహెచ్ఎంసీ ఎన్నికలు దగ్గరికి వస్తున్నాయని రాజకీయ ఆట కోసం హైదరాబాద్ను విమర్శిస్తే మన ముఖం మీద మనం ఉమ్మేసుకున్నట్టే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాపాడడానికి హైదరాబాద్ అభివృద్ధి చేయడానికి హైదరాబాద్ ఈ జిహెచ్ఎంసీ పది నుంచి ప్రాతినిధ్యం ఇస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యుడిగా కేంద్ర మంత్రిగా కేబినెట్ మంత్రిగా హైదరాబాద్ ప్రయోజనాలకు హైదరాబాద్ ప్రజల సమస్యల కొరకు హైదరాబాద్ అభివృద్ధి కొరకు ఏం చేసారో చెప్పమని సందర్భంగా బహిరంగంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా మేము ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన అవేం లేకుండా గత ఆరు నెలల గురించి రాగానే మొత్తం హైదరాబాద్ నుంచి మొత్తం నిర్లక్ష్యం చేసినట్టుగా అభివృద్ధి కుట్టుబడ్డట్టుగా అంతకు ముందేమో కుందే కురుకుంది మీ తాబి లేక నడుస్తున్నట్టుగా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు అసలు మీకేమైనా కనీసం సోయి హైదరాబాద్ సహకారం అందించాలని చెప్పి ఒక మాట హైదరాబాద్ ఒక చారిత్రాత్మకమైనటువంటి ఇస్తాంబుల్ ఇక్కడ మీరు కావచ్చు కోల్వచ్చు లేదా అనేకమైనటువంటి పురాతనమైన ఆర్కియాలజీ హెరిటేజ్ ఆ సంబంధిత శాఖ మంత్రిగా ఉండి కూడా ఒక రూపాయి తీసుకొని రాకపోతే మీరు పార్లమెంట్ సభ్యులుగా ప్రాతినిధ్యం వహిస్తూ మీకు ఆ బాధ్యత లేదా ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్ లో నూట నలభై ఒక్క ప్రాంతాల్లో వర్షం వచ్చినప్పుడు నీటి నిల్వలతో ఇబ్బంది అవుతా ఉందని ఆ నీటి నిల్వల్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి ఈ రాతి కట్టడాల మధ్యరా అని ఎక్కడెక్కడైతే నూట నలభై ఒక్క నీళ్లు నిలుస్తాయో అక్కడనే వాటర్ కు గ్రౌండ్ లోపలికి అక్కడ ప్రభుత్వ స్థలాన్ని వినియోగించుకొని అండర్ గ్రౌండ్ లోకి వాటర్ పోయే విధంగా నీటి నిల్వలు నిలవకుండా ఉండే విధంగా ప్రణాళిక వచ్చినా మెట్రో వాటర్ వర్క్స్ కూడా మీరు ఒక రూపాయి ఇంత పెద్ద హైదరాబాద్ లో శానిటేషన్ సిల్ట్ ఇతర కార్యక్రమాలుంటాయి ఇంప్రూవ్మెంట్ ఉంటాయి ఎక్స్పాన్షన్ అయింది సిటీ అనేకమైనటువంటి గృహ అవసరాలు పెరిగినాయి అయినా మీరు ఒక్క సంబంధించినటువంటి అంశం ఇయ్యలే ఇలా మాట్లాడుతూ ఉన్నారు దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం హైదరాబాద్ ఇమేజ్ కు భంగం జరిగే విధంగా కిషన్ రెడ్డి గారి వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతూ ఉన్నాం హైదరాబాద్ అభివృద్ధికి మీకు జాతరైతే సహాయం చేయండి కేంద్ర మంత్రిగా మీ బాధ్యత నిర్వహించండి హైదరాబాద్ కేంద్రం నుంచి పార్లమెంట్ సభ్యుడిగా ఈ ప్రాంత అభివృద్ధికి సహకరించండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు ఇక్కడ రాజకీయాల రాజకీయాలకు అతీతంగా ఇన్ఛార్జి మీ దగ్గరకు వచ్చి ఉన్నామనే మాట చెప్తా ఉన్నాం మీరేం చేయరు ఎన్నికల రాజకీయం కొరకు వాతావరణాన్ని కలుషితం చేయడానికి లబ్ధి పొందడానికి రాజకీయం కదా ఎలిక పెద్ద గాంధీ హాస్పిటల్ ఉంది రండి హాస్పిటల్ మళ్ళీ జరిగిన విధంగా ఇంకా ప్రజలకు సేవ చేసే విధంగా ఉస్మాని హాస్పిటల్ ఉంది నేమ్స్ హాస్పిటల్ ఉంది రండి ప్రభుత్వ పరంగా వైద్యాన్ని హైదరాబాద్ ప్రజలకు ఒక ప్రత్యేక ప్యాకేజీ అండి హైదరాబాద్ ఆహ్లాదకరంగా ఉండాలి పార్కుల అభివృద్ధికి సంబంధించి ఎంటర్టైన్మెంట్ కి సంబంధించి రండి ఒక ప్రత్యేక ప్యాకేజీ తీసుకురండి హైదరాబాద్ ఐటీ రంగంలో అభివృద్ధి చెందుతా ఉంది పెరుగుతున్నటువంటి అవసరాలు రవాణా సౌకర్యానికి ఎవరు చూస్తూ ఊరుకోరు నేను అడుగుతాను మళ్ళొక్కసారి కేంద్రము పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తోంది ఎలా భారతీయ జనతా పార్టీ ప్రతినిధిగా మీరు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో పది సంవత్సరాలుగా తెలంగాణకు అందులో కు మీరు ఏం తెచ్చిరో చెప్పండి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తా ఉంది కిషన్ రెడ్డి గారిని హైదరాబాద్ అభివృద్ధికి స్థానిక పార్లమెంట్ సభ్యుడిగా మంత్రిగా హైదరాబాద్ అభివృద్ధి చేయడానికి అవకాశం వచ్చినటువంటి శాఖను సంవత్సరాలు నిర్వహించినటువంటి మీరు ఏం చేసినారో చెప్పండి ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ తెచ్చింద్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్కి ఎవరి స్కీమ్ తెచ్చిందా ఉమెన్ ఏమైనా స్కీమ్ తెచ్చిందా మైనార్టీ ఎస్సీపీసీ వెల్ఫేర్ ఏమైనా తెచ్చిందా ఒక్క రూపాయి దీని మీకు హైదరాబాద్కు నిర్లక్ష్యానికి గురైందనేటువంటి హక్కు ఉందా అని అడుగుతా ఉన్నాం స్మార్ట్ సిటీల లేదు అమృత్ పథకం లేదు స్పెషల్ ప్యాకేజీ ప్రాజెక్టు వైజ్ లాభం చేసేది లేదు హైదరాబాద్ ప్రజలకు చట్టరిత వచ్చే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ తప్ప రూపాయి కూడా హైదరాబాద్ సహకారం చేయని కేంద్ర ప్రభుత్వం ఆ కేంద్ర ప్రభుత్వంలో మంత్రి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే విధంగా మాట్లాడితే బరాబర్ ఆరు నెలలైతే మా గవర్నమెంట్ వచ్చి ఆరు నెలల హైదరాబాద్ అనేక జిహెచ్ఎంసీ లేదా హైదరాబాద్ కలెక్టరేట్ సమీక్షలు చేసి అనేకమైనటువంటి అంశాలకు సంబంధించి పారదర్శకంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజా పాలనతో మా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది చేతనైతే కేంద్ర ప్రభుత్వం సహకరించి లేదా ప్రేక్షకుల్లాగా ఏ విధంగా అయితే గతంలో అదే అదేవిధంగా ఉండు తప్ప ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నం చేయమని దయ్యాలు వేదాలు వల్ల ఇచ్చినట్లు కేటీఆర్ మాట్లాడతాయి నిన్నటిదాకా నువ్వు ఆ పనిచేసి రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివి కేంద్రంలో స్మార్ట్ సిటీలో చేర్చుకోలేనంత ఒత్తిడి తెలియకపోయినావు అమృత పథకంలో తీర్చలేకపోయినో హైదరాబాద్ నగరానికి బీజేపీ పైన ఒత్తిడి తెచ్చి కేంద్రం నుంచి ఒక ప్యాకేజీ అసమర్థుడివి సాక్షాత్ మున్సిపల్ శాఖ మంత్రివి హైదరాబాద్ గురించి మాట్లాడతాయిట్లా పది సంవత్సరాలు మున్సిపల్ చట్టంలో ఎవో చేసినా అని చెప్పి మీరు అక్రమ కట్టడాలు కావచ్చు భూ కబ్జాలు కావచ్చు మొత్తం హైదరాబాద్ నగరం అంతా కూడా అస్తవ్యస్తంగా రావడానికి ప్రధానమైనటువంటి కారణకులు మీరే ఇక మీర మమ్మల్ని అడిగితే దయ్యాలు వేదాలు వల్లించిందని బాబా నేర్చుకుని వల్లించింది వస్తాను మీకు ఆ అర్హత కూడా లేదు అని చెప్తాను ఇలా జాతరకే కిషన్ రెడ్డి గారు తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతిల్లడానికి తెలంగాణ మీద మాట్లాడుతూ హైదరాబాద్ మీద మాట్లాడుతూ ఉండు పది సంవత్సరాల హైదరాబాద్ సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి శాఖ మంత్రిగా ఏం చేశావు కిషన్ రెడ్డి జవాబు చెప్పు పెద్దలు గౌరవ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి గత పది సంవత్సరాలుగా ఉన్నటువంటి మున్సిపల్ అర్బన్ మినిస్టర్ హైదరాబాద్ కేంద్రం ఏమేమి చేయలేదో చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నాం కేటీఆర్ గారు ఆరు నెలల ఇన్ఛార్జ్ గా మా ముఖ్యమంత్రి గారు విశ్వాసంతో హైదరాబాద్ లాంటి స్టేట్ హెడ్ క్వార్టర్ల ఇన్ఛార్జి ఇచ్చిన తర్వాత అనేకమైనటువంటి కార్యక్రమాలు సిస్ చేస్తా ఉన్నాం త్వరలోనే ఈ బోనాల పండుగ తర్వాత నగర బాట పేరు మీద బస్తీ బస్తీ తిరిగే బస్తీ బాట పేరు మీద ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు నేరుగా వాడలకి ప్రభుత్వాన్ని అధికారాలు తీసుకొని పోతాం క్షేత్ర స్థాయిలో కూడా ప్రజా సమస్యలు తెలుసుకుంటాం వాళ్ళను పరిష్కరిస్తాం ఎక్కడ ఎక్కడ పాటల ఆ కార్యక్రమం రూపొందుతుంది దాని లాంఛన ముఖ్యమంత్రి గారు ఉదయం ఆరు గంటలకు కార్యక్రమాన్ని ప్రారంభం చేసేస్తారు దానికి అనుగుణంగా కార్యక్రమం మొత్తం ఇక్కడ నూట యాభై డివిజన్లల్లో హైదరాబాద్ లో ఉన్నటువంటి ఇరవై నాలుగు అసెంబ్లీలలో ఈ కార్యక్రమం కొనసాగుతుంది కేంద్ర అయితే కేంద్ర మంత్రిగా హైదరాబాద్ నగరానికి నిధులు తీసుకురమ్మని కిషన్ రెడ్డి గారు మరొక్కసారి కేటీఆర్ గారు మీరు మౌనంగా పది సంవత్సరాలుగా హైదరాబాద్కి ఏమైన్యాయం చేశారు బీజేపీ ఏమ న్యాయం చేసింది మీరు కేంద్రైతే ఏం చేశారు చెప్పే ప్రయత్నం చేస్తారు అంతా చక్రపాణి గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా మేము ఎన్నికలకు ముందు ఉద్యోగ క్యాలెండర్ ఇస్తామని చెప్తాం ఉద్యోగ క్యాలెండర్ ఎన్నికల కోడ్ కారణంగా జాప్యం జరిగితే ఉద్యోగ నియామకాలు ఏమైనా అడిగిన వాళ్ళు వీళ్ళే ఉద్యోగ నియామకాల జాప్యం జరుగుతుందని ప్రశ్నించిన వాళ్ళు క్యాలెండర్ విడుదల చేసిన తర్వాత సంప్రదింపుల తర్వాత ప్రతి ఒక్కరిని అడగడం సాధ్యం కాదు కానీ దానికి ఉన్నటువంటి ప్రక్రియ ప్రకారంగా కార్యక్రమం కొనసాగుతుంటే కొంత వెనుక ఉన్నటువంటి కొన్ని శక్తులు ఈ కార్యక్రమం జరుపుతా ఉన్నారు ఇటువంటి పరిస్థితి ప్రభుత్వం దగ్గర నివేదిక ఒకవేళ నిజంగానే పరీక్షల తేదీలు మారవాల్సి వస్తే పోస్ట్ పేమెంట్ చేయాలనుకున్న పరిస్థితి ఏర్పడితే దానికి సానుకూలంగా మా ప్రభుత్వం ఉంటుంది నేను విద్యార్థులను కోరుతా ఉన్నా ఉద్యమ నాయకుడిగా విద్యార్థి నాయకుడిగా దయచేసి ప్రతిపక్షాల ఉత్సవ పడకండి ఈ ప్రభుత్వం అందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడానికి క్యాలెండర్ తీసుకొని ముందుకు పోతా ఉంది అనవసర విషయాల లోపల పరీక్షలు ఏదైనా నిర్వహించుకుంటూ పోవాల్సిందే ఏడాది లోపల క్యాలెండర్ ఉద్యోగాలు నియామకం చేయాల్సిందే వాయిదాలు వేసుకుంటూ పోతుంటే క్యార్యక్రమం జరగదు కాబట్టి ఏదైనా నిజమైనటువంటి సమస్య ఉంటే అందుకు సంబంధించి నా దృష్టికి తెమ్మని కోరుతా ఉన్నా నేను అన్ని విద్యార్థి సంఘాల నాయకులు కోరుతా ఉన్నా దయచేసి అవసరమైతే ఏం క్యాలెండర్ ఎట్లా చేస్తే బాగుంటుందో కూడా సలహా సూచన చెప్పండి కానీ అట్టుగానే ప్రతిపక్షాలు ఉసులో చదువుకోవాల్సిన సమయాన్ని వాళ్ళ రెచ్చగొట్టేటువంటి అంశాల ద్వారా వాళ్ళ అధికారంలో ఉన్నాడు చేయలేనటువంటిది చేసుకుంటే దయచేసి ఆలోచన చేయడం చెప్పుకోవచ్చు పది సంవత్సరాలు డిఎస్సి పోస్ట్ చేయని డిఎస్సి పోస్ట్ చేయాలంటే చెట్టు నిర్వహించాలి చెట్టు నిర్వహించడం గ్రూప్ వన్ పరీక్షల రిజల్ట్ ఇచ్చుకుంటూ పోతా ఉన్నారు అందుకే కడుపు నొప్పి కేటీఆర్ వీళ్ళందరికీ ఎందుకు రష్టగొడతా ఉన్నారు ఉద్యోగాలు ఇవ్వందా మీ ఆలోచన అదేనా ఆనాడు మహిళలకు పశించిన ఇట్లానే మాట్లాడారు టిఆర్ఎస్ పార్టీ మహిళలకు ఉచితంగా ఇచ్చిన ఇష్టం లేదా చెప్పుమంటే నోరు మూసుకొని నిజంగా తెలంగాణ నిరుద్యోగం యువతకు ఉద్యోగాలు ఇవ్వడం ఇష్టం లేదా టిఆర్ఎస్ పార్టీకి చెప్పండి ఇది విద్యార్థులు నిరుద్యోగం చేస్తున్నారు ప్రక్రియ కొనసాగుతోంది ఇవాళ్ళనే రేపే రెండు మూడు రోజులు కట్టించే పరీక్షలు ప్రతి ప్రతిదానికి వాయిదా సమయం గడువు నిపుణులు విద్యావంతులు అనేక మందితో చర్చ చేసి నిర్ణయం ముఖ్యమంత్రి గారు పెండు కలం పట్టుకుని రాయలే కేబినెట్ రాయలే స్వయం ప్రతిపత్తి గల సంస్థ పబ్లిక్ సర్వీస్ కెషన్ కమిషన్ అనేక సంప్రదింపుల ద్వారా ఒకవేళ దాని వల్ల నిజంగా ఇబ్బంది ఎదుర్కొంటే అలాంటి ఉద్యమ నాయకుడిగా విద్యార్థి నాయకుడిగా మీరు తినడానికి సిద్ధంగా ఉన్నాం మీరు రోడ్డుకి ఎక్కకండి అనవసర ఆందోళన చెందకండి మీ పక్షాన ప్రభుత్వంలో మాట్లాడడానికి సిద్ధంగా ఉండమనేటువంటి మాట మొదట తెలంగాణ కోసం మాట్లాడి ఆది శ్రీనివాస్ గారు చాలా మంది తెలంగాణకు సంబంధించినటువంటి బాధ్యులం తెలంగాణ సాధనకు సంబంధించిన బాధ్యులం మీ యొక్క అంశాలను ప్రభుత్వం తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాం అనవసరంగా రాజకీయ ఉత్సూరపడి మీరు చదువుకునే విలువైన సమయాన్ని ఎడగొట్టుకోవద్ద కోరుతా ఉన్నా ఇలా కిషన్ రెడ్డి గారు దీనికి సంబంధించి కానీ మళ్ళీ చాలా సందర్భాలు ఎప్పుడు చెప్తాము దొరుకుతా నేను మరొక్కసారి మీ ద్వారా అడుగుతా ఉన్నా గౌరవ కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి గారు హైదరాబాద్ ఉపయోగపడే టూరిజం ఐదు సంవత్సరాలు నిర్వహించి హైదరాబాద్ లాంటి ఒక మంచి చారిత్రాత్మకమైనటువంటి విశ్వ నగరానికి ఏం చేసిండో చెప్పిన తర్వాత మాట్లాడమని చెప్పి డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అందుకే కదా ఊకే బాండ్ల పేరు ఇచ్చి మళ్ళీ కాంట్రాక్ట్ గురించి మాట్లాడితే బీజేపీకి అదే కృష్ణారెడ్డి గారి దగ్గర ఎన్ని బాండ్లు తీసుకున్నారు ఎంత తీసుకున్నారు ముందు దానికి సంజయ్ తర్వాత చెప్తున్నారు కిషన్ రెడ్డి గారిని బీజేపీ విజ్ఞత కామన్ సెన్స్ భాష గత ప్రభుత్వంలో వినియోగించడం వినియోగిస్తలేదు అట్లా ఉపయోగించుకుంటే దానికంటే డాక్టరేట్స్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అటువంటి భాషను కావాలనుకుంటే మీకు అయితే వాళ్ళకంటే గ్రామీణ ప్రాంతాల నుంచి ఊర భాష మాట్లాడగలిగేటువంటి అవకాశం ఉంది వద్దనే ఉంటుంది